మీటర్లు బయట పెంచి అది తొడే డిఆర్ఎం దగ్గర మాట్లాడడం జరిగింది ఎంపీ నేను కలిసినప్పుడు తరలోనే టెండర్ వచ్చి అది అవకాశం అది అభివృద్ధి పొందే నడుస్తుందని చెప్పి మీ అందరికి ఆ మాట్లా బిర్చి అట్లా ఉంటుంది ఆ పాతి బిర్చి అలా వస్తుంటే ఇలా కొత్త బ్రిడ్జిలో పొద్దుంటే అది ఎంత ఆనందంగా ఉంటుంది బస్సు పోయినా కూడా ఇబ్బంది కలిపోకుండా చేసేది మన బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనం చేస్తున్నాం అది కాకుండా త్వరలోనే ధర్మవరం గేట్ కూడా రెండు వేల ఈరోజు శాంక్షన్ అయితే ఆ నష్ట పరిహారం చెందిన వాళ్ళకు కూడా నష్టం కాదు వాళ్ళు కల్పించి త్వరలోనే టెండర్ అయిపోయింది ఆ పండుగ కూడా త్వరలోనే మేము ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం ఆ రోజు చూశారు వైఎస్ఆర్ పార్టీ పాలకలే ముందు ధర్మారం గేట్కి టెంకాయ కొట్టి అయిపోయింది పన్నెండు ప్లేసె నాయకులు ఎంతో మంది ఉన్నారు అలాంటి నాయకులకి ముప్పై రోజుల్లో పూర్తి చెప్పిన కనుక మన తెలుగుదేశం వైఎస్ఆర్ ఈ రోజు కోటి సంతకాలంట అంట నాకు సిగ్గి వస్తుంది ఆ తెలుగు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలు అంటే ఎందుకయ్యాలి కోటి సంతకాలు అని నేను అదే ఐదు సంవత్సరాలు మీరు పరిపాలనలో అనొచ్చు ఆ ప్రభుత్వంలో మీరు కూడా ఉండాలని నన్ను కూడా అనొచ్చు కానీ కానీ ఆ రోజు చేతులు ముడుచుకొని ఊరికే కూర్చొని ఆ రోజు ఊరికే వచ్చిన దానికే ఈ రోజు ఆ ప్రభుత్వం పాగలేక ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఈ కోటి సంతకాలు ఎందుకయ్యా ఆ రోజుల్లోనే ఐదు సంవత్సరాల్లో మీరు మంచి పని చేసింది ఈ కోటి సంతకాలు అవసరమా అని నేను అడుగుతున్నా ఈ కోటి సుళ్ళు పోటీ ఇది సంతకాలు వస్తే మీరు ఈ గ్రామానికి వెళ్ళేటప్పుడు చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలు వచ్చారు ఇవన్నీ పరిగ్రాలు సంతకాలు మీరు పెట్టిన పథకాలు సూపర్ సెక్స్ సూపర్ హిట్ అయింది ధైర్యంగా చెప్పుకునే బాధ్యత మనకుంది కాబట్టి ఈరోజు ఛాలెంజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్ వాళ్ళ చేయకపోతున్న పనులు మనం చేసి నిరూపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ఇవి కాకుండా రాబోయే రోజుల్లో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా పన్నెండు చర్వులకి నేను అందిస్తామని చెప్పడం జరిగింది కాబట్టి చర్వులు అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి